Hi viewers, welcome to my channel. DSC మరియు స్కూల్ అసిస్టెంట్ physical science ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారిని దృష్టిలో ఉంచుకొని 10వ తరగతి ఫిజికల్ సైన్స్లోని 6వ పాఠాంశం పరమాణు నిర్మాణం నుండి మరో అతి ముఖ్యమైనటువంటి 35 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ 2 కింద వివరించడం జరుగుతుంది. అలాగే ఇదే పాఠాంశానికి సంబంధించిన తొలి 35 ప్రశ్నలను పార్ట్ 1 కింద మునుపటి వీడియోలో వివరించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అవి కూడా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఆ వీడియో కూడా చూడాలనుకుంటే లింక్ ద్వారా చూడగలరు. ప్రశ్న స్వభావాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీని ద్వారా మేము పెట్టే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, 3 మీటర్ల తరంగ దైర్ఘ్యం గల వికిరణం పౌనఃపున్యం. Option 1 10⁸ second power -1, option 2 10⁸ second power -1, option 3 3 into 10⁸ second power -1, option 4 3 into 10⁸ second power -1. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option 1 10⁸ second power -1. ఇది ఎలా వస్తుందంటే పౌనఃపున్యం కనుక్కోవడానికి సూత్రం V is equal to C by lambda. C అంటే కాంతి వేగము, లాంబ్డా అంటే తరంగ దైర్ఘ్యము. సి కాంతి వేగం వచ్చేసి 3 into 10⁸ meter per second by lambda అంటే 3 మీటర్లు. సో 3 3 క్యాన్సిల్ అయితే 10⁸ సెకండ్ మైనస్ పవర్ -1 మిగులుతుంది మనకు. రెండో క్వశ్చన్, ఉద్గార వర్ణపటం వేటిని కలిగి ఉండును? ఆప్షన్ 1 ఒకే తరంగ దైర్ఘ్యం, ఆప్షన్ 2 అనేక తరంగ దైర్ఘ్యాల సమూహం, ఆప్షన్ 3 భిన్న వేగాలు, ఆప్షన్ 4 పైదేది కాదు. The correct answer option 2 అనేక తరంగ దైర్ఘ్యాల సమూహం. నెక్స్ట్ మూడో ప్రశ్న, 600 NM తరంగ దైర్ఘ్యం వేటిని సూచించును? ఆప్షన్ 1 అతినీల లోహిత కాంతి, ఆప్షన్ 2 గామా కిరణాలు, ఆప్షన్ 3 దృశ్య కిరణాలు, ఆప్షన్ 4 పరారుణ కాంతి. The correct answer option 3 దృశ్య కిరణాలు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, క్రింది వాటిని జతపరచండి. క్వాంటం సంఖ్యలు, దాని ప్రాముఖ్యత జతపరచాలి. ఇక్కడ ఏ ప్రధాన క్వాంటం సంఖ్య, బి ఎజిముతల క్వాంటం సంఖ్య, సి అయస్కాంత క్వాంటం సంఖ్య, డి స్పిన్ క్వాంటం సంఖ్య. అలాగే ప్రాముఖ్యత కింద ఒకటోది వచ్చేసి ఆర్బిటాల ఆకృతి, 2 కక్ష పరిమాణం మరియు శక్తి, 3 ఎలక్ట్రాన్ల స్పిన్, 4 ఆర్బిటాల ప్రాదేశిక అమరిక. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి.
The correct answer option 4 A 2, B 1, C 4, D 3. So A ప్రధాన క్వాంటం సంఖ్య వచ్చేసి కక్ష పరిమాణం మరియు శక్తి, బి ఎజిముతల క్వాంటం సంఖ్య ఆర్బిటాల్ ఆకృతి, సి అయస్కాంత క్వాంటం సంఖ్య వచ్చేసి ఆర్బిటాల్ ప్రాదేశిక అమరిక, స్పిన్ క్వాంటం సంఖ్య వచ్చేసి ఎలక్ట్రాన్ల spin. So correct answer option 4. Next ఐదో ప్రశ్న, ఎన్ is equal to 3 మరియు ఎల్ is equal to 0 అయినచో ఆర్బిటాల్ పేరు. ఆప్షన్ 1 4s, option 2 3p, option 3 3d, option 4 3s. The correct answer option 4 3s. Next ఆరో ప్రశ్న, క్రింది వాటిలో ఏవి సమశక్తి గల ఆర్బిటాళ్ళు? వీటిని డీజనరేట్ ఆర్బిటాల్స్ అని కూడా అంటారు. Option 1 3d 4p 5s, option 2 3s 3p 4s, option 3 2px 2py 2pz, option 4 4d 5p 6s. The correct answer option 3 2px 2py 2pz. Next ఏడో క్వశ్చన్, హైడ్రోజన్ పరమాణువులో గల మొత్తం ఎస్ ఎలక్ట్రాన్లు. Option 1 2, option 2 4, option 3 0, option 4 3. The correct answer option 1 2. S ఎలక్ట్రాన్లు 2 ఉంటాయి. ఎందుకంటే నైట్రోజన్ పరమాణు సంఖ్య 7, ఎలక్ట్రాన్ విన్యాసం రాస్తే 1s2 2s2 2p3 అవుతుంది. సో ఇక్కడ 1s 2s అనే 2 ఎస్ ఎలక్ట్రాన్లు ఉంటాయి. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, 10 ఎలక్ట్రాన్లు గరిష్టంగా ఉండే ఉపకర్పరపు ఎజిముతల్ క్వాంటం సంఖ్య ఎల్ విలువ. Option 1 1, option 2 2, option 3 0, option 4 3. The correct answer option 2 2. Next తొమ్మిదో ప్రశ్న, 32 ఎలక్ట్రాన్లు గరిష్టంగా ఉండే ప్రధాన కర్పరం పేరు. Option 1 N, option 2 K, option 3 L, option 4 M. The correct answer option 1 N. Next పదవ ప్రశ్న, లిథియం పరమాణులోని 2s1 ఎలక్ట్రాన్కు గల 4 క్వాంటం సంఖ్యలు. Option 1 n is equal to 2, L is equal to 1, ML is equal to 0, MS is equal to plus half 1/2. అలాగే option 2 n is equal to 2, L is equal to 0, ML is equal to 1, MS is equal to plus 1/2. Option 3 n is equal to 1, L is equal to 0, ML is equal to 0, MS is equal to plus 1/2. Option 4 n is equal to 2, L is equal to 0, ML is equal to 0, MS is equal to plus 1/2. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option 4 n is equal to 2, L is equal to 0, ML is equal to 0, MS is equal to plus half.
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 2s అన్నాడు కాబట్టి 2 అనేది n = 2 అవుతుంది ప్రధాన క్వాంటం సంఖ్య. అలాగే ఎస్ ఆర్బిటల్ అన్నప్పుడు l = 0 అవుతుంది. L = 0 అవుతుంది కాబట్టి ML value కూడా 0 అవుతుంది. సో S1 అన్నాడు కాబట్టి ఒక ఎలక్ట్రానే ఉంటుంది కాబట్టి ఎంఎస్ విలువ +1/2 అవుతుంది. నెక్స్ట్ 11వ ప్రశ్న, He+ అయాన్లో గల ప్రోటాన్లు మరియు ఎలక్ట్రాన్ల సంఖ్య. Option 1 1, 2, option 2 2, 1, option 3 2, 2, option 4 2, 4. The correct answer option 2 2, 1. ప్రోటాన్లు 2 ఉంటాయి, ఎలక్ట్రాన్లు 1 ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ He+ అన్నాడు కాబట్టి ఆల్రెడీ ఒక ఎలక్ట్రాన్ అది కోల్పోయి ఉంటుంది. నెక్స్ట్ 12వ ప్రశ్న, సోడియం పరమాణువు నియాన్ ఎలక్ట్రాన్ విన్యాసంను పొందుటలో కోల్పోయే ఎలక్ట్రాన్ల సంఖ్య. Option 1 0, option 2 2, option 3 3, option 4 1. The correct answer option 4 1. Sodium పరమాణువు నియాన్ ఎలక్ట్రాన్ విన్యాసం పొందాలంటే ఒక ఎలక్ట్రాన్ కోల్పోతుంది. సోడియం పరమాణు సంఖ్య 11. సో నియాన్ పరమాణు సంఖ్య 10 కాబట్టి ఒకటి కోల్పోతే నియాన్ ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందుతుంది. నెక్స్ట్ 13వ ప్రశ్న, కింది వాటిలో ఏది సరైన వాక్యం కాదు? ఆప్షన్ 1 ఏదైనా కర్పూరంలో ఉండే గరిష్ట ఎలక్ట్రాన్లు 2 మాత్రమే. ఆప్షన్ 2 బోర్ పరమాణు నమూనా ప్రకారం ఎలక్ట్రాన్లు నిర్దిష్టమైన శక్తి గల కర్పూరాల్లో పరిభ్రమించును. నెక్స్ట్ ఆప్షన్ 3 2p orbital శక్తి 2s orbital కన్నా ఎక్కువ. ఆప్షన్ 4 నైట్రోజన్ పరమాణువులోని ఎలక్ట్రాన్లు 7. The correct answer option 1 ఏదైనా కర్పూరంలో ఉండే గరిష్ట ఎలక్ట్రాన్లు 2 మాత్రమే. ఇది రాంగ్ అండి, ఎందుకంటే కే కర్పూరంలో 2 ఉంటాయి, ఎల్ కర్పూరంలో 8 ఉంటాయి, అలాగే ఎం కర్పూరంలో 18 ఉంటాయి, అలాగే ఎన్ కర్పూరంలో 32 ఉంటాయి. నెక్స్ట్ 14వ ప్రశ్న, క్రింది వాటిని జతపరచండి. ఎజిమితల క్వాంటం విలువ గరిష్ట ఎలక్ట్రాన్లు. A L = 0, B L = 1, C L = 2, D L = 3. అలాగే గరిష్ట ఎలక్ట్రాన్లు 1 6, 2 10, 3 2, 4 14. కింద ఆప్షన్లు ఉన్నాయి, కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. The correct answer option 3 A 3, B 1, C 2, D 4. అంటే L = 0 ఉన్నప్పుడు గరిష్ట ఎలక్ట్రాన్లు 2, అలాగే L = 1 ఉంటే 6, L = 2 ఉన్నప్పుడు 10, L = 3 ఉంటే 14 గరిష్ట ఎలక్ట్రాన్లు ఉంటాయి. నెక్స్ట్ 15వ ప్రశ్న, క్రింది వాటిలో సరైన వాక్య. ఆప్షన్ 1 కాంతి శోషణ అవిచ్ఛిన్నంగా జరుగును. ఆప్షన్ 2 నీల్స్ బోర్ దీర్ఘవృత్తాకార కక్షలను ప్రతిపాదించాడు. ఆప్షన్ 3 బోర్ బహు ఎలక్ట్రాన్ల పరమాణు వర్ణపటాలను వివరించలేదు. ఆప్షన్ 4 కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్ తిరిగే సంభావ్యత కనిష్టంగా గల ప్రాంతాన్ని ఆర్బిటాల్ అంటారు.
The correct answer option 3 Bohr బహు ఎలక్ట్రాన్ల పరమాణు వర్ణపటాలను వివరించలేదు. నెక్స్ట్ 16వ ప్రశ్న, ఎలక్ట్రాన్లు కనిష్ట శక్తి గల ఆర్బిటాల్ నిండిన తర్వాత గరిష్ట శక్తి గల ఆర్బిటాల్లో నిండుతాయి. ఈ నియమాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 ఉండి నియమం, ఆప్షన్ 2 పౌలివర్జన్ నియమం, ఆప్షన్ 3 ఆఫ్ బౌ సూత్రం, ఆప్షన్ 4 డి బ్రోలీ సూత్రం. The correct answer option 3 Aufbau సూత్రం. నెక్స్ట్ 17వ ప్రశ్న, ప్రతి పి ఆర్బిటాల్ యొక్క ఆకృతి. ఆప్షన్ 1 గోళాకారం, option 2 dumbbell, option 3 double dumbbell, option 4 ఏది కాదు. The correct answer option 2 dumbbell. Double dumbbell వచ్చేసి డి ఆర్బిటాల్ ఉంటుంది, గోళాకారం వచ్చేసి ఎస్ ఆర్బిటాల్ ఉంటుంది. నెక్స్ట్ 18వ ప్రశ్న, భూస్థితిలో కార్బన్ పరమాణులో గల జత కూడని ఎలక్ట్రాన్లు. ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 2, option 3 4, option 4 0. The correct answer option 2 2. Next 19వ ప్రశ్న, క్రోమియం Z = అంటే పరమాణు సంఖ్య 24, క్రోమియం పరమాణులోని ఎం కర్పరంలో గల ఎలక్ట్రాన్లు. Option 1 13, option 2 12, option 3 2, option 4 1. The correct answer option 1 13. ఇక్కడ క్రోమియం ఎలక్ట్రాన్ విన్యాసము 1s2, 2s2, 2p6, 3s2, 3p6, 4s2, 3d4 అండి. ఇక్కడ 1s2 అనేది కే కర్పరంలో 2 ఎలక్ట్రాన్లు, 2s2, 2p6 L కర్పరంలో 8 ఎలక్ట్రాన్లు ఉంటాయి. అప్పుడు 3s2, 3p6, 4s2, 3d4. ఇక్కడ 4s2 అనేది ఎన్ కర్పరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మిగిలిన ఎలక్ట్రాన్లు 13 మాత్రం ఎం కర్పరంలో ఉంటాయి. నెక్స్ట్ 20వ ప్రశ్న, ఎన్నవ కర్పరంలో గల దీర్ఘ వృత్తాకార కర్పరాలు? ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 2, ఆప్షన్ 3 3, ఆప్షన్ 4 4.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer option 3 3. అంటే ఎన్నవ కర్పరంలో అయితే 3 దీర్ఘ వృత్తాకార కర్పరాలు ఉంటాయి. అలాగే మొదట కే కర్పరం తీసుకుంటే దీర్ఘవృత్తాకార కర్పరాలు ఉండవు. అలాగే ఎల్ కర్పరంలో 1, ఎం కర్పరంలో 2 దీర్ఘవృత్తాకార కర్పరాలు ఉంటాయి. నెక్స్ట్ 21 ప్రశ్న, ప్రధాన క్వాంటం సంఖ్య ఎన్ను ఎలా సూచిస్తారు? Option 1 0 1 2 3, option 2 KLM, option 3 XYZ, option 4 ABC. The correct answer option 2 KLM. ప్రధాన క్వాంటం సంఖ్యను కర్పరాలతో కూడా సూచిస్తారు KLM అని. నెక్స్ట్ 22వ ప్రశ్న, బోర్ పరమాణు నిర్మాణం క్రింది వాటిలో దేన్ని వివరించింది? ఆప్షన్ 1 హైడ్రోజన్ రేఖ వర్ణపటం, ఆప్షన్ 2 హైడ్రోజన్ ఉపరేఖ వర్ణపటం, ఆప్షన్ 3 హైడ్రోజన్ రేఖ మరియు ఉపరేఖ వర్ణపటం, ఆప్షన్ 4 పైది ఏది కాదు.
The correct answer option 1 hydrogen రేఖ వర్ణపటం. నెక్స్ట్ 23వ ప్రశ్న, పి ఆర్బిటాల్లో లేదా ఉపకర్పరంలో గరిష్టంగా ఎన్ని ఎలక్ట్రాన్లు ఉండవచ్చు? Option 1 2, option 2 3, option 3 6, option 4 10. The correct answer option 3 6. P ఆర్బిటాల్లో అయితే 6 ఉంటాయి. అలాగే ఎస్ ఆర్బిటాల్లో 2, డి ఆర్బిటాల్లో 10, అలాగే ఎఫ్ ఆర్బిటాల్లో 14 ఎలక్ట్రాన్స్ గరిష్టంగా ఉంటాయి. నెక్స్ట్ 24 ప్రశ్న, పరమాణు యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం దేని మీద ఆధారపడును? ఆప్షన్ 1 ఆబో నియమము, ఆప్షన్ 2 ఉండి నియమము, ఆప్షన్ 3 పౌలి వర్జం నియమం, ఆప్షన్ 4 పైవన్నీ. The correct answer option 4 పైవన్నీ. నెక్స్ట్ 25 ప్రశ్న, క్రింది వాటిలో ఏ క్వాంటం సంఖ్య 0 విలువను కలిగి ఉండదు? ఆప్షన్ 1 ప్రధాన క్వాంటం సంఖ్య, ఆప్షన్ 2 కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్య, ఆప్షన్ 3 అయస్కాంత క్వాంటం సంఖ్య, ఆప్షన్ 4 1 మరియు 2. The correct answer option 1 ప్రధాన క్వాంటం సంఖ్య. అలాగే కోణీయ ద్రవ్య క్వాంటం సంఖ్య మరియు అయస్కాంత క్వాంటం సంఖ్య అయితే 0 విలువను కలిగి ఉంటాయి, ప్రధాన క్వాంటం సంఖ్య కలిగి ఉండదు. నెక్స్ట్ 26 ప్రశ్న, ఎం కర్పరంలో గల ఉపకర్పరాలు? Option 1 2s 2p 2d, option 2 3s 3p 3d, option 3 3p 3d 3f, option 4 4s 4p 4d 4f. The correct answer option 2 3s 3p 3d. Next 27 ప్రశ్న, మైలర్ చిత్రపటం ప్రకారం ఈ క్రింది ఆర్బిటాల యొక్క ఖచ్చితమైన శక్తి క్రమము ఆరోహణ క్రమంలో ఎలా ఉంటుంది? Option 1 3s less than 3p less than 4s less than 3d, option 2 3s less than 3p less than 3s less than 4s, option 3 3s less than 4s less than 3p less than 3d, option 4 3s less than 3d less than 4s less than 3p. The correct answer option 1 3s less than 3p less than 4s less than 3d. Next 28వ ప్రశ్న, ఎల్లవ కర్పూరం నందు ఇమడగలిగే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య? Option 1 16, option 2 8, option 3 2, option 4 4. The correct answer option 2 8. Next 29వ ప్రశ్న, పరమాణు క్వాంటం యాంత్రిక శాస్త్ర నమూనాను ప్రతిపాదించినది? Option 1 Rutherford, option 2 Bohr, option 3 Schrodinger, option 4 Planck.
The correct answer option 3 Schrodinger. 30 ప్రశ్న, విద్యుత్ అయస్కాంత వర్ణపటంలో కిరణాల శక్తి క్రమం. ఆప్షన్ 1 అతినీల లోహిత కిరణాలు గ్రేటర్ దెన్ పరారుణ కిరణాలు గ్రేటర్ దెన్ రేడియో తరంగాలు గ్రేటర్ దెన్ ఎక్స్ కిరణాలు. ఆప్షన్ 2 రేడియో తరంగాలు గ్రేటర్ దెన్ అతినీల లోహిత కిరణాలు గ్రేటర్ దెన్ ఎక్స్ కిరణాలు గ్రేటర్ దెన్ పరారుణ కిరణాలు. ఆప్షన్ 3 ఎక్స్ కిరణాలు గ్రేటర్ దెన్ అతినీల లోహిత కిరణాలు గ్రేటర్ దెన్ పరారుణ కిరణాలు గ్రేటర్ దెన్ రేడియో తరంగాలు. ఆప్షన్ 4 పరారుణ కిరణాలు గ్రేటర్ దెన్ ఎక్స్ కిరణాలు గ్రేటర్ దెన్ రేడియో తరంగాలు గ్రేటర్ దెన్ అతినీల లోహిత కిరణాలు. The correct answer option 3 X కిరణాలు గ్రేటర్ దెన్ అతినీల లోహిత కిరణాలు గ్రేటర్ దెన్ పరారుణ కిరణాలు గ్రేటర్ దెన్ రేడియో తరంగాలు. నెక్స్ట్ 31 ప్రశ్న, క్రింద ఇవ్వబడిన క్వాంటం సంఖ్యల సమూహాలలో వీలు కానిది. ఆప్షన్ 1 n = 2, L = 1, ML = -1, MS = +1/2. Option 2 n = 2, L = 0, MS = +1, MS = +1/2. Next option 3 n = 2, L = 1, ML = -1, MS = -1/2. Option 4 n = 2, L = 0, ML = 0, MS = -1/2. The correct answer option 2 n = 2, L = 0, MS = +1, MS = +1/2. ఇది వీలు కాదండి, ఎందుకంటే
n is equal to 2, L is equal to 0 అయినప్పుడు ML is equal to రావాలి, కానీ ఇక్కడ ఎంఎస్ అనేది వచ్చింది కాబట్టి ఆప్షన్ 2 వీలు కాదు.
నెక్స్ట్ 32 ప్రశ్న, కింది ఇవ్వబడిన ఎన్కి తగిన ఎల్ విలువలు. ఆప్షన్ 1 0 నుండి n-1 వరకు, ఆప్షన్ 2 0 నుండి ఎన్ వరకు, ఆప్షన్ 3 1 నుంచి ఎన్ వరకు, ఆప్షన్ 4 1 నుంచి n-1 వరకు. The correct answer option 1 0 నుండి n-1 వరకు.
నెక్స్ట్ 33 ప్రశ్న, పరమాణువులోని సమశక్తి ఆర్బిటాల మధ్య ఎలక్ట్రాన్ అమరికను తెలిపే సూత్రం. ఆప్షన్ 1 ఆఫ్బౌ నియమం, ఆప్షన్ 2 పౌలివర్జన్ నియమం, ఆప్షన్ 3 ఉండి నియమం,
ఆప్షన్ 4 ప్లాంక్ సిద్ధాంతం. The correct answer option 3 ఉండి నియమం. నెక్స్ట్ 34 ప్రశ్న, కోణీయ ద్రవ్యవేగ క్వాంటం సంఖ్య ఎల్గా గల ఉపస్థాయిలో ఉండగల ఆర్బిటాల సంఖ్య. Option 1 L + 1, option 2 4l + 2, option 3 2l + 1, option 4 L into L + 1. The correct answer option 3 2l + 1. Next 35 ప్రశ్న, దృగ్గోచర కాంతి తరంగ దీర్ఘం ఏ విలువల మధ్య ఉండును? ఆప్షన్ 1 100 ఎన్ఎం నుంచి 300 ఎన్ఎం, ఆప్షన్ 2 400 ఎన్ఎం నుంచి 700 ఎన్ఎం, ఆప్షన్ 3 700 ఎన్ఎం నుంచి 900 ఎన్ఎం, ఆప్షన్ 4 800 ఎన్ఎం నుంచి 1000 NM.
The correct answer option 2 400 NM నుంచి 700 NM. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.